కేంద్ర బడ్జెట్ 48.2 లక్షల కోట్లుగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. లోక్సభలో ఆమె కేంద్ర బడ్జెట్ ను ప్రవేశపెట్టే సందర్భంగా మాట్లాడారు. మొత్తం ఆదాయం 32.47 లక్షల కోట్లు, పన్నుల రాబడి 28.8 లక్షల కోట్లు, పన్నేతర ఆదాయం 16 లక్షల కోట్లు, ద్రవ్యోల్బణం 4.9%గా ఆమె పేర్కొన్నారు. వరుసగా ఏడోసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రికార్డు సృష్టించారు.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇవాళ వరుసగా ఏడోసారి పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. లోక్సభలో ఉదయం 11 గంటల తర్వాత నిర్మలమ్మ బడ్జెట్ ప్రసంగం ప్రారంభమైంది. అంతకుముందే కేంద్ర కేబినెట్ బడ్జెట్ ప్రతిపాదనలకు ఆమోద ముద్ర వేసింది. దీంతో నిర్మల లోక్సభలో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. వరుసగా మూడోసారి ఎన్డీఏ అధికారంలోకి రావడంపై అభినందనలు తెలుపుతూ ఆర్థిక మంత్రి తన ప్రసంగం ప్రారంభించారు. 48.2 లక్షల కోట్లతో కేంద్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టారు. ఇందులో మొత్తం ఆదాయం 32.47 లక్షల కోట్లుగా తెలిపారు. పన్ను ఆదాయం 28.8 లక్షల కోట్లు, అప్పులు, పన్నేతర ఆదాయం 16 లక్షల కోట్లుగా అంచనా వేశారు. అలాగే ద్రవ్యోల్బణం 4.9%గా లెక్కించారు. అంతర్జాతీయంగా ఉన్న అస్థిర పరిస్థితుల ప్రభావం భారత్లోనూ ద్రవ్యోల్బణానికి కారణమవుతోందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. పేదలు, మహిళలు, యువత, రైతులే లక్ష్యంగా ఇప్పటికే మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టినట్లు నిర్మలా తెలిపారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజనను మరో 5 ఏళ్లకు పొడిగించినట్లు ఆమె వెల్లడించారు. దీంతో 80 కోట్ల మందికి ప్రయోజనం కలుగుతుందన్నారు. ఈసారి 9 రంగాలకు ప్రాధాన్యమిస్తూ బడ్జెట్ను ప్రవేశపెడుతున్నామన్నారు. 5 పథకాల ప్రధానమంత్రి ప్యాకేజీని నిర్మల వెల్లడించారు. ఇది 2 లక్షల కోట్లతో వచ్చే 5 ఏళ్లలో 5 కోట్ల మందికి ఉపాధి కల్పించనుందని తెలిపారు. 1.48 లక్షల కోట్లతో విద్యా నైపుణ్యాల అభివృద్ధి, ఉపాధి కల్పన చేపడతామన్నారు. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో భాగంగా ఈసారి 9 రంగాలకు ప్రాధాన్యమిస్తున్నట్లు తెలిపారు. ఇందులో మొదటిది వ్యవసాయంలో ఉత్పాదకత, విద్యా నైపుణ్యాల కల్పన, సమ్మిళిత మానవ వనరుల అభివృద్ధి, సామాజిక న్యాయం, తయారీ సేవలు, పట్టణ అభివృద్ధి, శక్తి భద్రత, సృజనాత్మకత, భవిష్యత్ సంస్కరణలు ఉన్నాయన్నారు. ఈసారి కేంద్ర బడ్జెట్లో ఎన్డీఏకు కీలకమైన భాగస్వాములు టీడీపీ, జేడీయూలను సంతృప్తిపరిచే లక్ష్యంతో ఏపీ, బీహార్కు ప్రత్యేక కేటాయింపులు చేశారు. ఇందులో ఏపీకి అమరావతి రాజధాని కోసం 15,000 కోట్ల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించారు. అలాగే పోలవరం త్వరలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అటు బీహార్లో రోడ్ల కోసం 26,000 కోట్లు ఇవ్వాలని నిర్ణయించారు. బీహార్లో కొత్త ఎయిర్పోర్టులు, మెడికల్ కాలేజీలు, క్రీడా సదుపాయాల కోసం రాబోయే సంవత్సరాల్లో 15,000 కోట్ల రూపాయలు ఇస్తామని ఆర్థిక మంత్రి ప్రకటించారు. చిన్న మధ్య తరహా పరిశ్రమల కోసం ఆర్థిక మంత్రి ప్రత్యేక ప్రకటన చేశారు. ఇందులో కొత్త ఎంఎస్ఎంఈ గ్యారంటీ ప్లాన్ కింద 100 కోట్ల రూపాయల వరకు రుణాలు ఇస్తామన్నారు. ఎస్ఎంఈ దశలో ఉన్నప్పుడు ఎంఎస్ఎంఈలకు బ్యాంక్ క్రెడిట్లను సులభతరం చేసేందుకు ఈ కొత్త విధానం అమలు చేస్తామన్నారు. ముద్రా రుణాల పరిమితి 10 లక్షల రూపాయల నుంచి 20 లక్షల రూపాయలకు పెంచారు. నియంత్రణ సంస్థ ఆధ్వర్యంలో ఎగుమతి కేంద్రాలను ఏర్పాటు చేయాలని నిబంధన పెట్టారు. ఉద్యోగాలు చేరే కొత్త ఉద్యోగులందరికీ ప్రభుత్వం ఒక నెల వేతనాన్ని ఇచ్చే మరో పథకాన్ని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు.